హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఆ, కిరాణా షాప్లో ఉండే ప్రాఫిట్ ఎలా ఉంటుందో నేను మీకు చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ శ్వేత పెరుగు, ఇది ఇందాకే వచ్చింది. సో దీని మీద మీకు ఎంత ప్రాఫిట్ ఉంటుంది అనేది చెప్తాను. సో నాకైతే ఇవాళ నేను పదిహేను ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. సో పదిహేను ప్యాకెట్లు ఒక్కో దాని మీద ఎంఆర్పి పది రూపాయలు ఉంటుంది. మనం కూడా పది రూపాయలకే అమ్మాలి. అలాగే ఎక్స్పైరీ డేట్ చూసి తీసుకోవాలి. ఒకవేళ దగ్గరలో ఎక్స్పైరీ డేట్ ఉన్నట్లయితే మనకు లాస్ అవుతుంది, అప్పటి వరకు సేల్ అవ్వకపోతే. అయితే మనం ఈ పదిహేను ప్యాకెట్లు అమ్ముకున్నట్లయితే మనకు నూట యాభై రూపాయలు అయితే వస్తాయి. అయితే మనకెంతకు వచ్చింది అన్నట్లయితే ఈ పదిహేను ప్యాకెట్లకు కలిపి నూట ఇరవై రూపాయలు అయితే మనకు వచ్చింది. అయితే మనం సింగిల్ ప్యాకెట్ మీద ఇది ఎంతకు వస్తుంది అన్నట్లయితే మనకు ఎయిట్ రూపీస్కి వస్తుంది. సో మనకు టూ రూపీస్ ప్రాఫిట్ అనేది మిగులుతుంది. మొత్తం అమ్ముకున్నట్లయితే ముప్పై రూపాయలు. సో పదిహేను ప్యాకెట్లు అమ్ముకుంటే ముప్పై రూపాయలు. సో ఒక్కో ప్యాకెట్ మీద రెండు రూపాయలు మిగులుతాయి, ఎనిమిది రూపాయలకు వస్తాయి, పది రూపాయలకు అమ్ముకోవాలి. సో అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది.